అందరికీ నమస్తే. ఇది మీ శ్రీనివాస్ ప్రసారం చేస్తున్న వర్షం వార్తలు. ఈరోజు వర్షం ఎలా పడింది, ఎక్కడ పడింది, ఎవరిని పడేసింది అన్నదాని మీద ప్రత్యేక కథనం. ముందుగా తిరుపతిలో వర్షం అద్భుతంగా పడింది. కానీ ఓ వ్యక్తి వర్షం ఎందుకు మా వీధికి రాలేదు అని మునిసిపాలిటీ ఆఫీసు ముందు ధర్నా చేశాడు. దీనికి మునిసిపాలిటీ వారు గూగుల్ మాప్స్లో మీ వీధి అప్డేట్ కాలేదు సార్ అని సమాధానం ఇవ్వడం జరిగింది. కడప జిల్లా ఒంటిమిట్ట మండలం కొండమాచుపల్లి గ్రామంలో వాన పడినట్టనిపించింది. కానీ ఎవరికీ క్లారిటీ రాలేదు. కొందరు తడిచారు, కొందరు తడవలేదు. చివరకు గ్రామ పంచాయతీ వారు ఓటింగ్ పెట్టడం జరిగింది, వాన పడింది లేదా అని. ముప్పై ఐదు శాతం మంది వర్షం పడినట్లు, అరవై ఐదు శాతం మంది వర్షం పడలేదు అన్నట్లు వారి వారి అభిప్రాయాన్ని వ్యక్తపరిచారు. దీనికి వాతావరణ శాఖ మాట్లాడుతూ ఇది మిస్టరీ వాన, కేవలం కొందరినే టార్గెట్ చేసింది అని అయింది. ఇక మన ఈ వర్షం వార్తలకి అంతం లేదు. వర్షం ఎక్కడ పడుతుంది, ఎలా పడుతుంది, ఎందుకు పడుతుంది, ఎవరి మీద పడుతుంది అన్నది దేవుడికే తెలియాలి. ఇలాగే మీరు నవ్వుతూ చూస్తూనే ఉండండి. మరిన్ని వర్షం వార్తలతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.